అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన ప్రకటన చేయడం అంతర్జాతీయ స్థాయిలో ప్రాధాన్యతను సంతరించుకుంది. తాను రెండు వేల ఇరవై సంవత్సరంలో అమెరికా అధ్యక్షుడిగా కొనసాగి ఉంటే ఉక్రెయిన్, రష్యా దేశాల మధ్య యుద్ధం జరిగేదే కాదని ఆయన ప్రకటించడం విశేషం. రెండు వేల ఇరవైలో రిగ్గింగ్ పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగిందని, కుట్రపూరితంగా తనను ఓడించారని కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. అయితే రష్యా, ఉక్రెయిన్ మధ్య అతి త్వరలోనే యుద్ధం సమసిపోవాలని ఆయన బలంగా ఆకాంక్షించారు. ఇదే విషయాన్ని ఉక్రెయిన్ అధ్యక్షుడైన జెలెన్స్కీతో కూడా ఆయన ఖరాఖండిగా చెప్పడమే కాకుండా డెడ్లైన్ కూడా విధించడం విశేషం. నవంబర్ ఇరవై ఏడవ తేదీలోపు తాము చేసిన ప్రతిపాదనలను అంగీకరించాలని ఆయన షరతు విధించడం జరిగింది. ఈ క్రమంలోనే ఆయన తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఒకవైపు ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో అమెరికా ఉక్రెయిన్కు బలమైన మద్దతుదారుగా ఉంది. ఈ క్రమంలోనే రష్యా చమురు సంస్థలపై అమెరికా అధ్యక్షుడి హోదాలో ట్రంప్ ఆంక్షలు విధించడం జరిగింది. ఈ ఆంక్షలు నవంబర్ ఇరవై మూడు నుంచి అమల్లోకి వచ్చాయి. అయితే తాను చమురు సంస్థలపై ఆంక్షలు విధించామని, అయితే యూరోపియన్ దేశాలు మరోవైపు రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకోవడాన్ని ఆయన తప్పుపట్టారు. తాను ఉక్రెయిన్కు బాసటగా నిలుస్తుంటే యూరోపియన్ దేశాలు మాత్రం తనకు రివర్స్ గేర్లో వెళ్తున్నాయని కూడా ఆయన విమర్శించడం జరిగింది. ఈ క్రమంలోనే ఇప్పటికైనా యూరోపియన్ దేశాలు కనువిప్పు చెందాలంటూ స్పష్టం చేసిన డొనాల్డ్ ట్రంప్ మరోవైపు తాము విధించిన షరతులను ఉక్రెయిన్ అంగీకరించాల్సిందేనని వ్యాఖ్యానించడం జరిగింది. అయితే ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ మాత్రం ఈ సవరణల ప్రతిపాదనలపై సవరణలు కోరారు. యథావిధిగా అమెరికా సూచించిన నిబంధనలు తమకు గిట్టవని కూడా ఆయన పేర్కొన్నారు. కానీ కొన్ని సవరణలతో ముందుకు వస్తే తాము యుద్ధం ఆపడానికి కూడా వెనకాడేదేమీ లేదని, అందువల్ల కొన్ని నిబంధనలకు సంబంధించి సడలింపు ఇవ్వాలని కూడా ఆయన కోరిన క్రమంలోనే ఒక దశలో ఉక్రెయిన్పై కూడా ట్రంప్ మండిపడడం జరిగింది. ఎంతో సహాయం చేస్తున్న యుద్ధం పరంగా ఉక్రెయిన్కు అమెరికాపై జాలి లేదని కూడా ఆయన వ్యాఖ్యానం మరొక విశేషం.
ఈ క్రమంలోనే ఆయన అమెరికాలో సంభవించిన పరిణామాలపై కూడా ప్రత్యేకంగా ప్రస్తావించడం ద్వారా అమెరికా రాజకీయాలలో మరోవైపు కలకలం సృష్టించారు. తాను అధ్యక్షుడిగా ఉన్న కాలంలో ఎప్పుడు కూడా ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం ప్రస్తావన కూడా రాలేదని గుర్తు చేశారు. కానీ రెండు వేల ఇరవైలో ఎన్నికల్లో ఓడిపోయిన అనంతరం ఈ యుద్ధం ఎలా వచ్చిందో అర్థం కావడం లేదని కూడా అన్నారు. ఇలాంటి దుస్థితి రావడానికి అనేక కారణాలు ఉన్నప్పటికీ తక్షణమే యుద్ధం సమసిపోతుందనే ఆశభా ఆశాభావాన్ని కూడా డొనాల్డ్ ట్రంప్ వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఉక్రెయిన్ తమ దేశంపై జీరో గ్రాటిట్యూడ్ను ప్రదర్శిస్తున్నదని కూడా తప్పు పట్టారు. కానీ ఇప్పటికైనా ఉక్రెయిన్ తన వైఖరిని మార్చుకోవాల్సిందేనని ఆయన జెనీవాలో ఉక్రెయిన్ దేశ అధ్యక్షుడు జెలెన్స్కీతో జరిగిన సమావేశంలో స్పష్టం చేయడం ఇప్పుడు ప్రాధాన్యతను సంతరించుకుంది. పనిలో పనిగా రష్యా యుద్ధ నేపథ్యంలోనే చమురు సంస్థలపై ట్రంప్ నిషేధాజ్ఞలు, ఆంక్షలు విధించారు. యూరోపియన్ దేశాలు కూడా తమ విధానాన్ని పాటించాలని ఆయన గట్టిగా డిమాండ్ చేయడం కూడా జరిగింది. ఫలితంగా రష్యా పీచ మంచవచ్చు అనేది ట్రంప్ వ్యూహంగా తాజా పరిణామాలను బట్టి, ఇప్పుడు చేసిన వ్యాఖ్యలను బట్టి తెలుస్తుంది. జెనీవా వేదికగా ఆయన యుద్ధంపై చేసిన కీలక వ్యాఖ్యలు రాజకీయ అంతర్జాతీయ ప్రకంపనలు సృష్టిస్తున్నాయి.